ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
అది ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇది నడుస్తుంది. ఎందుకనంటే కొన్ని పనులు చెయ్యాలా అంటే చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పేరెంట్స్ ఉంటారు, కొంతమంది పిల్లలు అడుగుతారు, నేను నువ్వు నన్ను అడిగి కన్నావా అంటారు కొన్ని కొన్ని మాటలు.
అలాగే ఎరా నిన్ను ఇంత కష్టపడి కని పెంచి నన్ను కనమని నిన్ను అడిగానా అంటే
అంటే నిజమే, అడిగానా, నేను చదివించమని చెప్పానా అంటారు. బట్ తల్లిదండ్రులు ఒక బాధ్యతగా పిల్లల మీద ఇష్టంతో ప్రేమతో చేసేదానికి కొంతమందికి ఆ కృతజ్ఞత ఉండదు అని చెబుతూ ఉంటారు.
అసలు వాటికి క్యాలిక్యులేషన్స్ ఉంటాయా చెప్పు? ఎరా నిన్ను డిగ్రీ వరకు ఇంత పెంచాను, నిన్ను పెంచినందుకు నాకు ఇంత ఖర్చు అయింది, నువ్వు ఈఎంఐ పద్ధతిలో నెలకు నాకు ఇంత ఇవ్వాలి అని.
అలా కొంతమంది మాత్రమే మాట్లాడగలుగుతారు. చూడు, కొంతమంది మనం కొంతమంది పేరెంట్స్ ఏం ఇవ్వకపోయినా ఏం పెట్టకపోయినా నాకు జన్మనిచ్చారు చాలు అనే మెంటాలిటీ కొంతమందిది ఉంటుంది. ఇలాంటి కొంతమందిని ఉన్నప్పుడు అయినా ఓట్లు పడుతుంటుంటే నిజంగానే కొంతమంది కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, చెప్తారు కదా పిఆర్ నడిపించుకుంటారు, మనీ ఇచ్చా అలా ఓట్లు వేయించుకుంటారు, ఇలా ఏదో చేస్తారు అని. అలా ఏదో చేశాడు మణికంఠ, లేకపోతే అసలు మణికంఠ హౌస్ ఉండడానికే కరెక్ట్ కాదు అని కొంతమంది మాట్లాడుతున్నారు కూడా.
అండ్ కాదు,
నాకు అవన్నీ చూస్తే అనిపిస్తుంది ఇవంతా నిజాలా ఏంటి అని.
వీడికి కూడా టూ మంత్స్ two weeks save అయ్యేసరికి ఎంత పొగరెక్కిందో చూసావా? When I'm talking stop you lady అనుకుంటూ ఆ పిల్లని, అరే ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనుకున్నా నేను. ఆ లాంగ్వేజ్ అంటే ఫస్ట్ ప్రోమోలో చూసినప్పుడే ఇదేంటి ఇలా ఏదో తేడాగా ఉంది.
ఫింగర్ ఫింగర్ చూపిస్తున్నాడు.
అండ్ ఇప్పటి వరకు బిగ్ బాస్ ఒక్క నామినేషన్లో కూడా ఫింగర్ చూపించిన వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయలే. లాస్ట్ వీక్ ప్రియాంక జైన్ కూడా తీసుకున్నా, ఎవరు యాక్సెప్ట్ చేయలే. ఏదేమైనా మణికంఠ ఎన్ని రోజులు మాట్లాడుకున్నా నేను ఏమో నాకు ఈ పిల్లోడి మీద వ్యక్తిగతంగా అయితే ఎలాంటి ద్వేషం లేదు మనకి ఇక్కడికి వచ్చిన.
మనకు తెలియని కూడా తెలియదు అబ్బాయి.
కానీ హౌస్లో ఉన్నన్ని రోజులు యష్మి ఎలా నామినేట్ చేస్తుందో నాకు తెలియదు, కానీ ఈయన ప్రతి ఎపిసోడ్లో చూసినంతసేపు నాకు అసహ్యమే కలుగుతుంది. కానీ ఇతని మీద ఇంప్రెషనో జాలో దయ్యో ఏం కలగట్ల, అసహ్యమే కలుగుతుంది. అండ్ వాడు అది తెలుస్తుంది తెలుస్తుంది అక్కడికే తెలుస్తుంది.
కానీ అన్ని ఓట్లు ఎలా పడుతున్నాయి?
ఈవెన్ నాగార్జున సార్ కూడా వీడి స్టోరీ ఇంట్రెస్ట్ లేదు. నేను మాట్లాడుతుంటే సార్ యాక్చువల్గా నా చుట్టుపక్కల అంతా కన్స్ట్రక్టివ్ కాదు అంటే అది మాట్లాడితే ఒక రెండు ప్రశ్నలు అంటే వీళ్ళు కన్స్ట్రక్టివ్ కాదా అంటే వీళ్ళదా వీళ్ళదా అంటే అది కాదు సార్ యాక్చువల్గా నేను కొంచెం సరిగా
అవును. అండ్ ఆ మాట అంటే నాకు ఇంకొక మాట కూడా గుర్తొచ్చింది. విష్ణుప్రియ విషయంలో సోనియా ఇలాంటి అంటే ఇంట్లో పెంపకాలు ఏదో మాట్లాడినప్పుడు నాగార్జున గారు గట్టి వార్నింగే ఇచ్చారు. బట్ మొన్న కూడా యష్మి విషయంలో తను ఏదో అన్నట్టు యష్మి గారు కూడా రేజ్ చేశారు ఆ పాయింట్ కదా. చెప్పినా సరే ఎందుకు ఆమె ఫ్యామిలీని తీసుకొస్తున్నారు, తప్పు కదా.
ఆమె ఇప్పుడు కూడా డ్రెస్సింగ్ గురించి మళ్ళీ మాట్లాడింది కదా యష్మి గురించి.
అదే అంటున్నా, మా ఇంట్లో అయితే ఇలా ఒప్పుకోరు, మరి అందరి ఇళ్లలో
మీ ఇంట్లో ఒప్పుకోరేమో, వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు, నీకెందుకు అంటే
అసలు అసలు ఇల్లు ఫ్యామిలీ ఎందుకు తేవాలి అన్నట్టు కదా.
తెస్తుంది మరి అది ఆమెకు మైనస్ అవుతుంది అన్న విషయం ఆమెకు తెలియట్లా.
మొన్నే కదా నా నాకు సార్ చెప్పారు.
అంటే నేను చెప్పారు నేనేదో సంప్రదాయాన్ని సుప్పిని అన్నట్టుగా పోర్ట్రే అవుతుంది, బట్ గుణం మంచిదే, ఎక్కడో చిన్న చిన్నగా అప్పుడప్పుడు బుద్ధి చెడుతూ ఉంది.
గొడవ అంటే ఏంటి మీ ఉద్దేశంలో?
ఈ అమ్మాయి మంచిది యాక్చువల్గా, బేసిక్గా మంచి.
మంచిది అంటే ఎలా మంచిది?
ఎలా మంచిది అంటే ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ ఆ పిల్లని నామినేట్ చేశాక
నేను ఒక మాట మాట్లాడితే మీరు హర్ట్ అవుతున్నారు అని తెలిసి కూడా నేను మాట్లాడుతున్నానంటే నేను మంచిదాన్ని అవుతానా?
అంటే మళ్ళీ వాటేసుకొని అయ్యో పాపం నువ్వు ఫీల్ అయ్యావు కదా అంటే అదే అంటున్నా, అంటే
ఎందుకు అన్న అనేసి పట్ పట్ మన నాలుగు కొట్టేసి ఏ ఊరికే ఏం కాదు అంటే
టంగ్ స్లిప్ అవుతుంది, అయిన తర్వాత రియలైజ్ అయ్యి వెళ్ళి వాటేసుకుంటుంది కదా,
ఒకటి నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని నీ గురించి నువ్వు మాట్లాడు హౌస్లో, తప్పులేదు. ఏందిరా నువ్వే ఇలాగ ఉన్నావు అని అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, మీ అమ్మ నీకు చిన్న తప్పు కదా, చాలా తప్పు కదా, తప్పుే.
అది తప్పే, అది బుద్ధి బుద్ధి చెడింది అంటే అప్పుడప్పుడు అట్లా వచ్చేస్తుంది.
మంచి అని ఎట్లా అంటాం? ఆమె మైండే అది, లేకపోతే ఎందుకు వస్తుంది?
కానీ
మంచి అని ఎట్లా అంటారు అంటా నేను.
ఇంకా తర్వాత కరెక్టే లేదు అంటే అలా అలా అని దాని మీద నిలబడట్లే కదా, మళ్ళీ తప్పేదో తెలుసుకొని వెళ్ళి
మంచి అంటే ఏంటి? తప్పు అది. ఆమె అంటే సరే విష్ణు గారి విషయంలో అదే అనుకోవచ్చు, అది కరెక్ట్ అనుకోవచ్చు. నిజమే, తను ఏదో టంగ్ స్లిప్ అయింది కంగారులో, వన్ వీక్ కూడా గ్యాప్ లేదు, నెక్స్ట్ వీక్ యష్మిన్, మరి అప్పుడు ఎట్లా అనేస్తారు?
వన్ వీక్ ఏంటి నెక్స్ట్ మూడు రోజులే కదా, సాటర్డే సండే మండే.
ఆ విషయంలో యష్మి గారి దగ్గర మాత్రం నేనైతే కొంచెం స్టాండ్ తీసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే తప్పు, ఫ్యామిలీని మీ ఇళ్ళలో ఇలా చేస్తారా, మీ ఇంట్లో పెంపకాలు ఇవా, తప్పు అది.
అండ్ ఇప్పుడు దీన్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిన మణికంఠ ఏం చేశాడో చెప్పనా, ఈరోజు వస్తుంది ఎపిసోడ్లో అది. ఈ పిల్ల వెళ్ళి నామినేట్ చేసిన తర్వాత వెళ్ళి వాటేసుకొని అంటే యష్మి యాక్సెప్ట్ చేసింది, తర్వాత ఫస్ట్ అపోజ్ చేసిన తర్వాత యాక్సెప్ట్ చేసింది.
అవును
మణికంఠ గారు చూశాడు ఈ విషయాన్ని, చూసి మణికంఠ యష్మి అటువైపు ఉంటే మణికంఠ వెళ్ళి వాటేసుకున్నాడు.
అవును
ఇచ్చే అతను బాగా
అంతే.
మళ్ళీ ఏం చూడ్డానికి వచ్చావు, మళ్ళీ ఏం నామినేట్ చేస్తావు నువ్వు, నాకు వద్దన్నావు, నా దగ్గరికి రావద్దు.
అదే ఒక రకంగా చెప్పంటే మణికంఠ నారదుడి టైపు, మంచిగా ఉంటానే ఉండి ఎక్కడ పుల్లలు పెట్టాలో అక్కడ పెడుతున్నారు.
అవును, నారదుడికి కూడా గుళ్ళు ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నారమ్మా, వాళ్ళు ఫీల్ అవుతారు అనవసరంగా
అమ్మో మన ఉద్దేశానికి కాదు. మం ఒక రకంగా చెప్పాలంటే ఆయన మంచి కోసం చేశారు.
కదా. ఏదేమైనప్పటికీ ఈ పిల్లోడి వేషాలు అయితే నాకు అసలు నచ్చలా. ఇక హౌస్ నుంచి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అంటే అభయ్ బేతిగంటి.
నిన్న కూడా ఇదే చెప్పారు మీరు.
ఎస్, ఎందుకు
నాకు తెలీదు,
నిన్న ఎందుకు చెప్పాను,
అదే కదా నేను నేను కూడా సర్ప్రైజ్ అయ్యాను.
నిన్న నిన్నేమో బేబక్కలాగా ఎస్టిమేషన్ చెప్పా, ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నా అంచనా నిజమే అని చెప్పి నిర్ధారించుకొని చెప్తున్నా. నిన్న ఎపిసోడ్ చూడలేదు కదా నేను, నిన్న నిన్న చూసిన తర్వాత ఇప్పుడు ఏమనిపించింది, బిగ్ బాస్ హిస్టరీలో సెల్ఫ్ తనని తాను నామినేట్ చేసిన ఏ వ్యక్తి నిలబడ్డ దాఖలాలు లేవు ఇప్పటి వరకు.
ఎట్లా? నిజం చెప్పాలంటే అది కరెక్టే.
నువ్వు నిన్ను నువ్వు సేవ్ చేసుకోవడానికి కొట్లాడు, కింద పడు, డొర్లు, మీరిద్దరు ఒకటి జుట్టు ఒకటి పీక్కోండి, తర్వాత డెసిషన్ ఎవరికో వదిలేస్తే ఇద్దరు క్లాన్స్ కొట్లాడుకుంటున్నారు, హౌస్ మేట్స్ మీరందరూ కలిసి ఓట్లేయండి అంటే మొన్న శేఖర్ బాషాను పంపినట్లుగా ఎవడో ఒకడిని ఓటేస్తాడు, ఈడు ఒకడిని నామినేషన్లో పెడతారు, బాగానే ఉంది.
అవును అవును అవును
లాస్ట్ టైం ఏంటి, క్లాన్స్కి ఒక స్వాపింగ్ పవర్ ఇస్తే నువ్వు ప్రేరణను సేవ్ చేసి ఈ పిల్లని పెట్టావు. ఇప్పుడేంటి క్లాన్స్ మధ్యలో క్లాష్ వచ్చింది, నువ్వా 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 నువ్వా.
అవును
హౌస్ మేట్స్ ఉన్నారు కదా ఓట్లేయడానికి, వాళ్ళు పదకొండు మంది ఉన్నారు, ఐదుగురు ఇటు ఐదుగురు అటు వేసినా ఒకడు గేమ్ చేంజర్ అవుతాడుగా.
అవును
ఇటో అటో పడుద్ది కదా, ఆ విధంగా వాళ్ళకి ఇస్తే బెటర్.
కదా మరి. నన్ను ఈజీగా చెప్పి నామినేట్ చేసేసుకున్నారు.
అసలు అక్కడ దాకా వస్తుంది వ్యవహారం కూడా రావాలి. వచ్చిన తర్వాత నువ్వు లాస్ట్ వీక్స్ ఉన్నావు కదా, ఇప్పుడు నేను ఉంటాలే, అబ్బాయి నేను సేవ్ అయిపోతాయి, నేను ఏం మాట్లాడు, అన్నపూర్ణ స్కూలు నన్ను సేవ్ చేయకపోతే ఎట్లా, మా టీవీ మాదే, నన్ను సేవ్ బిగ్ బాస్ మా టీవీ నాదే, అన్నపూర్ణ అసలు నువ్వు కూడా మావాడివే, నన్ను సేవ్ చేస్తావని నాకు తెలుసు, అయితే నేను సేవ్ అయినా నువ్వు చేయడం ఏంటి, నేను సేవ్ అయిపో ఆల్రెడీ నేను సేవే, అంత విషయం ఏం కాదు, it's okay, నేను నన్ను నామినేట్ చేసేసుకుంటున్నా బాయ్ అని చెప్పాడు. ఇది జరిగింది.
అండ్ ఇంకొకరి గురించి మాట్లాడుకోవాలి, నబీల్. ఏంటి ఆ అబ్బాయి?
ఇప్పుడు నబీల్ దగ్గరికి వస్తుందా, సరే ఎలిమినేట్ అయితే అబ్బాయి ఎందుకు అంటే నాగార్జున కూడా క్లాస్ పీకుతాడు, సార్ అదిగా సార్ ఇది సార్ కానీ అంటే నాగార్జున సార్ కూడా అదే చెప్తాడు, బాబు నువ్వు చివరి వరకు కొట్లాడాలి కానీ నిన్ను నువ్వు నామినేట్ చేసుకుని నీ అంతటి నువ్వే ఇంట్లోకి వెళ్ళిపో అన్న తర్వాత ఉంచడానికి మేమెవరు, మా ప్రేక్షకులు ఎవరు, వాళ్ళకేంటి అవసరం అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
నబీల్ నామినేషన్లో లేను అని ఇప్పుడు మణికంఠ నేను రెండు వారాలు సేవ్ అయ్యానన్న పొగరుతో ఎలా మాట్లాడుతున్నాడో, నబీల్ ఇప్పటిదాకా నామినేషన్లో లేను అన్న పొగరుతో మాట్లాడాడు. ఆ అరవడం ఏంటి, ఆ కరవడం ఏంటి, ఆ పిల్ల కూడా చూసి చూసి గట్టిగానే అరుస్తుంది, సర్లే అని చెప్పేసి వీడి అరుపు వీడి చావని మళ్ళీ మళ్ళీ అదే అగ్రెసివ్గా.
అదే కదా! హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి, నువ్వు ఓడిపోయావని ఆ పిల్ల చెప్పింది, బిగ్ బాస్ యాక్సెప్ట్ చేశాడు, నాగార్జున గారు యాక్సెప్ట్ చేశారు, వీక్ అయిపోయింది. మళ్ళీ నేను ఓడిపోలేదంటావేంటి నువ్వు? అదేదో నువ్వు వీకెండ్ నాగార్జున సార్ దగ్గర కొట్లాడితే ఆయన విజువల్ వేస్తాడుగా, నువ్వు ఓడిపోయావో లేదో తెలుస్తుందిగా.
అవును. ఎస్.
సేమ్ అలాగేగా విష్ణుప్రియ నాకు ఒక నన్ను తోసాడు తోసాడు అంటే అమ్మ తోసాడా లేదా చూడండి అని చూపించావు, Okay done.
అవును.
Next అట్లాగే సేమ్ లేదు సార్ నేను ఖచ్చితంగా నిజాయితీగా ఆడాను, ఈ నన్ను కావాలనే బయటికి గెంటారని నువ్వు నాగార్జున సార్ దగ్గర చెబితే ఆయన నీ క్లిప్పింగ్ వేసి క్లారిటీ ఇస్తాడు, ఉండొచ్చు. కానీ నీకు తెలుసు నువ్వు ఓడిపో కావాలని ఓడిపోలేదు, నిజంగానే ఓడిపోయావని. ఆ విషయం నాగార్జున గారి దగ్గర వేస్తే క్లిప్పింగ్ వేస్తే ఇక్కడ నువ్వు బ్యాడ్ అయిపోతావు అని సైలెంట్గా ఉండి నామినేషన్ వరకు తెచ్చుకున్నావు.
హ్మ్.
ఇప్పుడు ఈ నామినేషన్ని బేస్ చేసుకొని వీకెండ్లో ఈ వీకెండ్ ఆ పాత క్లిప్పింగ్ మళ్ళీ చూపిస్తారు.
హ్మ్.
ఎన్ని తెలివితేటలు చూడు, ఇలా ఉంటారు మనుషులు మామూలుగా అండి.
కదా!
ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ వీక్ నుంచి జరిగిందని నామినేట్ చేస్తున్నారు. ఈ వారం ఏముందో ఎలగబెట్టరా అంటే యష్మిని వేసుకో తప్పులేదు, ఎందుకంటే ఆమె నా చీఫ్గా ఉండి నామినేషన్ లేదు కాబట్టి నువ్వు అప్పటి నుంచి పాయింట్లు ఏరొచ్చు.
హ్మ్. అవును. కానీ ఎందుకంటే
అందరికీ ఫస్ట్ వీక్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి ఇంకేంటో ఇక నువ్వు లాస్ట్ సీజన్ ఉన్నా నిన్ను ఫస్ట్ వీక్ హౌస్లో నువ్వు ఆ గడప ముందు అడుగు పెట్టినాడు ఇటు తిరిగే చూడు నాకు నచ్చలేదు అందుకే నామినేట్ చేస్తున్నా, అది ఎట్లా ఇలా ఉంది పరిస్థితి. Abhay Bethiganti will be out from the house రాసి పెట్టేసుకో. నిన్న చెప్పింది ఏంటంటే క్లాన్గా చాలా ఎడ్డెడ్డిగా ఉన్నాడు ఏంటబ్బా ఇతను, వాళ్ళంతా పోసి నువ్వే మా హీరో నువ్వే మా రాజు అన్నా కూడా
అవును.
మరి ఇంకేం చెప్తూ ఈరోజు నాతో నేనే నామినేషన్లో ఉన్నాను చూడండి అనుకుంటూ వచ్చావు. He will be out.
చూద్దాం, కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్
యష్మిని పంపిస్తానని చాలామంది అనుకుంటున్నారు, కానీ ఉంటుంది యష్మి కొన్ని రోజులు.
హే ఉంటారు ఖచ్చితంగా. ఎందుకనంటే నిజమే చాలా ఓట్స్ పడ్డాయి తనకి. కాకపోతే ఒకట్లే టూ వీక్స్ నుంచి తన నామినేషన్లో లేరు కాబట్టి ఆబ్వియస్లీ పడతాయి పడతాయి.
లేదు కాబట్టి ఒక్కసారి ఒక్కసారి వచ్చాయి అంతే. కానీ అరిచింది కరిచింది, అది అందరూ అరుస్తున్నారు, అందరూ కరుస్తున్నారు, పెద్ద విషయం ఏం లేదు అది.
గట్టిగానే డిఫెండ్ చేసుకున్నారబ్బా.
సో
మధ్యలో తను కూడా మన సీత గారు మాట తూలినట్టు తూలేరు, బట్ అయినప్పటికీ
అవును, సీత తూలిన మాట అంటే ఎవరిపైన, మన ఆమె మీద, సోనియా పైన. నేను సరే సీత వెనక్కి తీసుకో నన్నే నేను అనుకున్నా అమ్మ అనింది కదా, ఓకే. కానీ యష్మి అన్న మాట మాత్రం I accept. తను ఇంకో రెండు మాటలు ఎక్స్ట్రా అనాల్సిందే, ఎందుకంటే అనేది మణికంఠనే. నిజంగా చాలా ద్రోహం చేశాడు. ఆ టైంకి ఎవరికి వస్తుంది పీక్లో, నీతో ఇన్ని రోజులు ట్రావెల్ చేసి నువ్వు చేసినవన్నీ చెప్పి నామినేట్ చేయడం ఏంటమ్మా?
అంటే అప్పటికే ఆమె కాస్త ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఎందుకు కరెక్టే,
నన్ను అడిగితే ఈ ట్యూస్డే నుంచి మణికంఠ అందరు దూరం పెడతారు, అమ్మ వీడు నాతో తిరుగుతున్నాడు అంటే ఈ వీక్ నన్నే నామినేట్ చేస్తాడు.
అదే కదా. ఎందుకు ఆ అబ్బాయి అది కరెక్ట్ కాదేమో హౌస్ కూడా. చూద్దాం, ఎందుకంటే ఓట్లు మరి అలానే పడుతున్నాయి కాబట్టి ఫస్ట్ ఆ ఓటు సంగతి ఏంటి అనేది చాలా మంది డౌట్.
అలాగే పడుతున్నాయి. అది తెలియాలి, అది తెలియాలి. నేను నేను అడిగా వీడికి ఎందుకు ఓట్లేస్తున్నా లాస్ట్ టైం సర్వే ఇలా చెప్పారు, అప్పుడు చెప్పా కదా, గుర్తుంది కదా, వీడి కథ తెలుసుకోవాలని. మరి ఇప్పుడేమో వీడు అగ్రెసివ్గా ఉన్నాడు, అయినా ఓట్లు పడుతున్నా, అదేంటో మళ్ళీ కనుక్కోవాలి ఎందుకు వేస్తున్నారమ్మా అని.
Right, thank you so much.